Welcome to APTV 10 news. Janasena అధినేత పవన్ కళ్యాణ్ కృషి, పట్టుదల, త్యాగాల ఫలితంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిందని మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి వాల్మీకి లక్ష్మణ్ అన్నారు. మంగళవారం కర్నూలు జిల్లా కోసిగి టౌన్ నుంచి జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జి వాల్మీకి లక్ష్మణ ఇంటికి తరలి రావడం జరిగింది. కార్యకర్తలు ఉద్దేశించి లక్ష్మణ మాట్లాడుతూ, ఈ రోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించి రేపు 12వ తారీఖున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగాను శ్రీ పవన్ కళ్యాణ్ కీలక పదవిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించుటకు పవన్ కళ్యాణ్ త్యాగాలు కూడా చేయుటకు సిద్ధపడ్డారు. ఎన్డీఏ కూటమి ఓట్లు చీలకూడదని పట్టుదలతో శ్రమించి ఎన్డీఏ కూటమి విజయానికి ఎంతో శ్రమించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 2029 ఎన్నికల లోపల పార్టీని మరింత పటిష్టత పరిచి బలోపేతం చేయాలని లక్ష్మణ పిలుపునిచ్చారు. ఇక మంత్రాలయ నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని గ్రామ గ్రామాన పార్టీని పటిష్టత పరిచి జనసేన పార్టీని బలోపేతం చేస్తామని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కోసిగి మండలం నాయకులు వీరారెడ్డితో పాటు జనసేన కార్యకర్తలు నాగేష్, కోసిగయ్య, మంజునాథ్, కరీం స్వామి, రాజు, ముత్తన్న, రాము, రామంజీ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ కార్యకర్తలు కోసిగి మండలం కోసిగి టౌన్ నుంచి మన కార్యకర్తలు నా పైన అభిమానంతో ఇక్కడ వచ్చి నన్ను ఘన సన్మానం చేసినందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడ నేను మా కార్యకర్తలని, మన నియోజకవర్గం కార్యకర్తలని ఉద్దేశించి కూడా నేను రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. మన పార్టీని బలోపేతం చేయండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచండి. మనము రాబో కాలంలో 2029లో జనసేన పార్టీని రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా ఎదగడానికి మీరందరూ కూడా, జన సైనికులందరూ కూడా సైనికులాగా మిలిటరీ సైనికులాగా పనిచేసి మన పార్టీని పటిష్టతపరచండి. మనము ఎందుకు చెప్తున్నానంటే మీకు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఎక్కడ చూసినా ఆయన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఒక క్రియాశీలక కార్యకర్తగా కానీ కార్యకర్త లీడర్గా కానీ ఒక క్రియాశీలక నిర్ణయాలు తీసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీ సాధించుటకు పవన్ కళ్యాణ్ గారి కృషి, శ్రమ, పట్టుదల ఎంతో ఉంది.
జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి త్యాగాల ఫలితంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. దీనికి మేము ఎల్లప్పుడూ కూడా జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్కి మేమందరూ కూడా అండగా ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటున్నాం. ఇక మంత్రాలయం నియోజకవర్గం విషయంకి వస్తే ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మనము జనసేన పార్టీని ప్రతి గ్రామం నుంచి కూడా బలోపేతం చేసి రాబో 29 ఎన్నికల్లో మన పార్టీని మరింత పటిష్టతపరిచి మనము.